ఇడేమేమో సౌండ్లు వస్తున్నాయి. ఈడ. నువ్వు విన్నావు అనుకుంటా అవతల కోసం. అసలే వర్షం పడుతుంది బయట, కరెంట్ పోతుంది, లేనిపోని సౌండ్స్ వస్తున్నాయి, ఎందుకు రిస్క్ తీసుకోవడం?
లెఫ్ట్ వెళ్ళకపోయినా
ఏమైతుంది అసలు ఇంట్లో? కరెంట్ వస్తుంది పోతుంది, లైటు కరెంట్ వస్తుంది పోతుంది.
బంద్ చేసి
ఏం సౌండ్లు ఇవి? లోపల ఏదో ఉన్నట్టే ఉంది అది చూడు. అగో
ఏంది అది?
దీపం కూడా మలిపేస్తుంది, దీపం కూడా పోతుంది కదా. ఏముంది
నందగాడు రాకియాడా ఇట్లా కూర్చుంది వీడు? రైట్ అయ్యి
రాకీ? అవతల అనుకుందాం పని అంద, ఇవతల ఏమేమో సౌండ్లు వస్తున్నాయి,
పా మమ్మీ వెళ్దాం.
ఇక్కడ ఏమేమో సౌండ్లు వస్తున్నాయి. ఈడ. నువ్వు విన్నావు అనుకుంటా అవతల కోసం
ఎవరో నేనా?
నువ్వే
నేను ఇక్కడే పడుకుంటా, మీరు పోయి పడుకోపోరు. కాకపోతే
సౌండ్లు వస్తున్నాయి, నువ్వు కూడా విన్నావు కదా, ఎందుకట్లా?
నా కాల్లో నిద్ర పట్టదు, నేను రూమ్లోనే పండుకుంటా. మీరు వెళ్ళండి, మీరు కాకపోతే మీరు పండుకోరు,
మాకైతే భయం అవుతుంది చెప్తున్నా, మేము లోపల అవతలనే పండుకుంటాం మరి.
పండుకోపోరు.
నువ్వు ఒక్కనే అనుకో, సౌండ్లు వింత వింత సౌండ్లు వస్తున్నాయి, నువ్వు కూడా విన్నావు మళ్ళీ అట్లా చేస్తున్నావు. నేనైతే పోతాయ్యా, నేను హాల్లోనే పడుకుంటా.
నందా నువ్వు కూడా పండుకుంటావా పోయి?
నాకు కూడా మేము
అయితే హాల్లో పడుకుంటాం, నీ ఇష్టం, నువ్వు పడుకుంటే పడుకో, లేకపోతే లేదు. పడుకో నాన్న. అన్న ఆల్రెడీ నిద్ర పోయిండు, ఆడు వానికి ఏం తెలుస్తలేదు. పడుకో, నీ ఇష్టం. సౌండ్స్ వస్తే వచ్చి పడుకుంటే పడుకో, ఈడ మేమైతే పడుకుంటున్నాం. అల్లకంటే ఇలా కొంచెం ప్రశాంతంగా నిద్ర పడుతుంది ఏమో చూస్తాను. అసలే ఫుల్
మీరు భయపడుతున్నారు కానీ మీరు అనుకున్నంత ఏం లేదు అక్కడ.
అసలే వర్షం పడుతుంది బయట, కరెంట్ పోతుంది, లేనిపోని సౌండ్స్ వస్తున్నాయి, ఎందుకు రిస్క్ తీసుకోవడం?
రిస్క్ ఏముంది అంతగానం? ఏ
సౌండ్ ఎట్లా వస్తుంది బయట, ఏదో ఉన్నట్టు, దాని కింద కూడా ఏదో కనిపించింది అని చెప్పినా కదా నేను.
ఏం లేదా ఆడ? ఇగో నేను నేను కూడా ఉన్నా కదా.
నువ్వు నాకు లేవు, లైట్ వేసి ఉంటలేదారా?
అరే లైట్ వేసి ఉంటలేదు.
లైట్ పాడు ఇంత పిరికోలు ఉన్నారేంట్రా బాబు మీరు? నా జీవితంలో నేను మీలా ఈ భయపడేటోళ్ళని చూడలే.
బయట కూడా వర్షం వస్తుంది, సౌండ్లు వస్తున్నాయి, వినపడుతుందా?
ఇక్కడ వర్షం పడుతుంది, నాకు కూడా కనపడుతుంది.
కరెంటు కూడా ఉంటుందో పోతుందో
మరీ వర్షం పడ్డంత మాత్రాన దయ్యాలు ఇంట్లోకి వస్తాయన్న రూల్ ఏమైనా ఉందా?
చెప్పలేము. ఆ వింత వింత సౌండ్లకి ఎందుకు మళ్ళా?
సౌండ్స్ ఈసారి నేను చూస్తా కదా, ఏందో చూస్తా కదా.
ఏమొద్దు, మేమంత రిస్క్ తీసుకొని ఇష్టం, పడుకుంటే పడుకో నువ్వు. దాంట్లతో వచ్చిన తర్వాత ఫ్రెండ్షిప్ చేసుకో దయ్యాలతో, మాకేమొద్దు.
ఈసారి అయితే నువ్వు లైట్ వేసి నువ్వు పోయి బ్యాగ్ ఫ్రెండ్స్ చేసుకున్నాను.
ఫ్రెండ్షిపా? నేను మనిషిని రా, దయ్యాలతో ఫ్రెండ్షిప్ చేయను.
మా ఎందుకు అవతల ఉంటాను అనుకుంటున్నావు?
మీ మమ్మీ చేస్తుంది.
ఉమ్.
మామీ మామీకే భయం అవుతుంది నాకే.
నన్ను డైలీ టార్చర్ పెడుతుంది కదా, దయ్యాలతోటి పెట్టమని చెప్పి టార్చర్.
అవును, ఎవరి దయ్యమో.
ఇప్పుడు నే ఈ ఈ రోజు నువ్వు అన్నాక నువ్వే దెయ్యం.
మేమైతే పడుకుంటున్నాను, నువ్వు అవతలనే పడుకుంటావా?
నాకే
పడుకోపో. వస్తే వాడిని కూడా తీసుకుని రా, పెద్దోడిని కూడా.
మీరే మీరు ఇక్కడ వండుకుంటే నాకు ఒక్క నిద్ర ఎట్లా పడుతుందా?
మరి మాకు భయం అవుతుంది, అందులో ఏమో ఉన్నట్టే అనిపిస్తుంది నాకు. ఆడేదో నీడు ఉన్నట్టు, ఆడేమో నిలబడ్డట్టు అట్లనే అనిపిస్తుంది.
నువ్వు నువ్వు ఊహించుకుంటున్నావు అట్లా, నీ ఊహించుకునే భ్రమతోటి అక్కడ ఏదో ఉందని ఊహించుకుంటున్నావు, నిజంగానే ఉన్నట్టు అనిపిస్తుంది అక్కడ. అంతకు మించి ఏం లేదు అక్కడ.
ఏం లేదు, ఏం లేదు.
నేను కూడా చూసిన, నేను బ్రహ్మ వాళ్ళని అసలు
నా భ్రమ. వీడు వచ్చిరాని మాటలు మాట్లాడతాడు, అర్థం కాదు.
సాగుతుంది మీకు అలాగా.
అర్థం ఉందా ఉందా ఏమన్నా నువ్వు మాట్లాడేదానికి?
అందం ఉంది అందుకనే వచ్చింది.
ఏం అర్థం ఉంది?
అక్క లోపల దయ్యం ఉంది.
పడుకో పడుకో పడుకో.
అనుకుంటా
కరెంటు కూడా పోతుంది, వర్షం వస్తున్నట్టుంది. అగో
లెఫ్ట్ వెళ్ళకపోయినా
ఏ ఏమైతుంది అసలు ఇంట్లో? కరెంట్ వస్తుంది పోతుంది లైటు. నీకు అర్థమవుతుంది ఏమన్నా?
ఏమైతుంది? వర్షం వస్తుంది, మెరుపులు వస్తున్నాయి కాబట్టి కరెంట్ పోతుంది.
ఏంది కరెంటు వస్తుంటుంది పోతుంటుందా? అదిగో
వర్షం పడ్డప్పుడు కరెంట్ కూడా పోతుంది, దానికి ఎంత భయపడేది ఉంది? అగ్గిపెట్టి ఏడుందో చూడు,
అగ్గి పెట్టలేదు, ఏం లేదు.
కొట్టి అగ్గిపెట్టి ఉందని తీసుకురా పో.
అగ్గిపెట్టె కూడా ఆడుకోవచ్చు.
కరెంట్ వస్తుంది పోతుంది.
బంద్ చేసి లైట్ బంద్ చేయి.
కరెంటే పోయింది, మనం పని చేసేదేముంది, అదే పోయింది.
కరెంట్ పోయిందా?
ఆ,
అగ్గిపెట్టి ఏడుంది?
ఏమో ఏడుందో.
అక్కడ మిషన్ మీద ఉంటుంది, తీసుకుపో అగ్గిపెట్ట.
నేను లేవను.
నేను లేవను.
ఏం సౌండ్లు ఇవి? ఈ సౌండ్లు ఏందో ఇదేందో ఏం అర్థమవుతలేదు. ఏడబెట్టనే దీపము?
ఆ పరద గారు కదులుతుంది ఎందుకు అది?
ఈ ఏమో కరెంటు పోయింది, కరెంటులో ఇట్లా అవుతుంది ఏందో ఏమో, ఏం అర్థమవుతలేదు అసలు.
అది కదులుతుంది ఎందుకు అది? కొంచెం దీపం దీపం అక్కడ పెట్టు.
అడేమో అడేమో ఉన్నట్టు కూడా అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు వెనకాల ఉన్నది, ఇంకొంచెం వెనకాలకి వెళ్ళింది, వెనకాలకి వెళ్ళింది మమ్మీ.
ఆ? ఓ ఏమో ఆడేమో ఉంది నిజంగానే.
నాకు కూడా భయం అవుతుంది. ఏం చేద్దాం ఇప్పుడు? ఎవరు లేరు,
ఇప్పుడు లేదు
మా పోయింది. పెద్దోడేమో అందులోనే వండుకుండు.
వాడు భయపడగలడు.
లైట్.
నేను రానమ్మా, నువ్వు వెళ్ళు.
ఏయ్ నేనేడా, నాకు భయం అవుతుంది, నేను రాను, నేను వెళ్ళను.
మమ్మీ, నేను కూడా రాను మమ్మీ, నేను వస్తాను వెళ్ళింది
ఒక కరెంట్ కరెంట్ వచ్చినాక పోదాం లేదు.
మళ్ళీ ఆడు భయపడగల లో ఇప్పుడు నాకు కనిపించింది కదా ఏదో తెల్లగా.
లే
మమ్మీ.
పిలువాని పిలువు ఈ నుంచే. రాకీ పండుకున్నట్టుందాడు.
బా పండుకున్నట్టున్నాడు. వాడేదో కూర్చున్నట్టుంది, లోపల ఉంది ఏదో కూర్చొని ఉన్నట్టే ఉంది, అది మధ్యలో ఉంది, లోపల ఏదో ఉన్నట్టే ఉంది అది.
నందా నందా
నువ్వు చూడు, నువ్వు చూడు బావా, అంగ అక్కడ ఏదో కనిపిస్తుంది, తెల్లగా కనిపిస్తుంది.
ఏం కనపడుతుంది?
అదో కనిపిస్తుందా నీకు? కూర్చున్నట్టు ఏదో ఇట్లా తెల్లగా కనిపిస్తుంది నాకు.
బెడ్ మీద పెద్దోడు పండుకుండు కదా,
మంచం మీద ఎవరు లేరు. ఇగో ఇక్కడనే ఉంది ఏదో. కరెంట్ వచ్చిందా?
కరెంట్ రాలే, ఏం రాలే. పెట్టి లోపల దీపం తీసుకురా.
వచ్చిన ఫ్యాన్ వేస్తుంది, లైట్ వచ్చిందా?
పోతుంది, దీపం కూడా పోతుంది.
వచ్చిందా కరెంటు? ఏ లైట్ ఏ
అగో రాఖీయా?
వెళ్ళు
రా.
రాఖీ
బెడ్ మీద పండుకున్నాడు, గీడ కూర్చుండు.
ఏమో పండుకుండు కదా ఇడు.
ఏమైంది?
రాఖీ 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 ఏంది ఇట్లా కూర్చుండు? రాఖీ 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 ఏంది ఇట్లా కూర్చుండు?
రేయ్ రాకీ, ఏమైందిరా?
ఏంది
అన్న
ఏమైంది అట్లా కూర్చున్నావు? ఏమైంది ఇంక ఇట్లా కూర్చుండు?
అన్న
ఈ బట్టలు ఎందుకు వేసుకున్నావు? డాడీ షర్ట్ ఎందుకు వేసుకున్నావు? ఏంది ఇట్లా కూర్చున్నావు? పండుకున్నావు కదా నువ్వు, ఎందుకు డాడీ షర్ట్ ఎందుకు వేసుకున్నావు? ఏమైంది?
అక్కడేదో ఉంది.
ఏముంది అక్కడ? ఏముందిరా?
ఏం లేదు అక్కడ. ఏముందిరా?
ఏం లేదు కదా.
నాకు తెలిసి వీడేదో నిమ్మకాయలు దొక్కుంటాడు వీడు. అందుకే నాకు తెలిసి పోయిన వారం కూడా ఇదే పని ఉన్నట్టుంది.
నువ్వు ఫస్ట్ బట్టలు ఇప్పై.
నువ్వే
ఇది అంగి డాడీ అంగి వైట్ అంగి, మళ్ళీ ఇది లోపల ఉన్నది, బీరువా లోపల ఉన్నది. అసలు వీడు ఎట్లా తీసుకునేమో, పండుకున్నాడు.
మమ్మీ ఏదైనా రోడ్డు మీద కన్నా నువ్వు
ఏ అయ్యో టైట్ అయిపోయిండు,
తీ, నువ్వే తీ. ఆడు
వెళ్తలే, నా వల్ల అయితలేదు,
ఏమైందిరా బాబు చెప్పురా, టెన్షన్ పెడుతున్నాను రా.
టైట్ పట్టిస్తుండు అమ్మా.
ఏం చేద్దాం ఇప్పుడు?
అరే మమ్మీ, డాడీ డాడీ షర్ట్ నాకెందుకు వేసినావు? పండుకున్నాను, నన్ను ఎందుకు లేపినావు? నా ప్యాంట్ ఎందుకు, ఈ వైట్ ప్యాంట్ ఎందుకు వేసినావు?
నేనేలే, నువ్వే వేసుకొని ఈడ కూర్చున్నావు, నేను అవతల వండుకున్నా.
అన్నా
మేము నువ్వు పండుకున్నావు అనుకుని మేము అంతా చూస్తుంటే ఏదో సౌండ్ వస్తున్నాయి, ఏంద్రా ఇది?
నువ్వు పండుకున్నావు కదా అనుకుని నేను అవతల వండుకుంటే ఇవన్నీ వేసుకుని ఈడ కూర్చొని ఇప్పుడు నన్నేంది అసలు?
నువ్వు నా నాకేం తెలుసు, నీకే తెలవాలి.
వాడే కదా వేసుకొని కూర్చుండు. ఇప్పుడు కరెంటు పోయింది, సౌండ్స్ వచ్చినాయి.
తెక్క స్పృహ ఉందా నీకు?
నేను ఎవరిని?
నువ్వు మమ్మీ.
మమ్మీ వాని తెలుసు, అన్నీ ఉన్నాయి కానీ మళ్ళీ ఈడెందుకు కూర్చున్నావు నువ్వు? ఏమైంది? అక్కడ ఏదో చూపిస్తున్నావు, అక్కడ ఏదో ఉందని.
అన్న ఏమైందా అన్న ఏమైందన్నా? వైట్ షర్ట్ వేసుకున్నావు, పనుకున్న వారు ఇక్కడికి ఎందుకు వచ్చినావు? వైట్ ప్యాంట్ ఎందుకు వేసుకున్నావు? ఏమైందంటే నీకు అసలు? నాకేం తెలుసా, మీరే లేపి మీరే బట్టలు వేసి నన్ను అంటారేంరా? నువ్వు అనుకున్నావని నేను లోపల మేము మేము ముగ్గురం లోపలికి అనుకుంటే ఏదో వింత వింత సౌండ్ వస్తున్నాయి.
మనమే ఎప్పుడు వేసినాం?
నువ్వు వచ్చి చూసేసరికి నువ్వు ఏదో కూర్చున్నావు. ఎన్నిసార్లు చూసినా కలిస్తే ఊరికే అటు సైడ్ వస్తున్నావు. మళ్ళీ ఏం ఏమైందంటే అక్కడ ఏదో ఉంది అని చూపిస్తున్నావు. ఏమైందని నీకు? మళ్ళీ చూసేసరికి అక్క అనుకున్నావు అని ఇక్కడికి ఎందుకు వచ్చినావు అని అంటున్నావు. ఏమైందని నీకు అసలు? నాకే తెలుసా, మీరే లేపి మీరే బట్టలు వేసిర్రు. మేమెప్పుడు లేపినామన్నా? ఈ షర్ట్ బీరువాలు ఉండేది, బీరువాల నుంచి నేను తీసుకుంటే సౌండ్ వస్తుందిగా.
ఇది నువ్వే వేసుకొని ఈడ కూర్చున్నావు రా, ఏమైంది? భయపడ్డావా?
నేను వండుకున్నా ఉంది, నేను ఇట్లా నేను ఎట్లా నేను ఇట్లా ఎందుకు కూర్చుంటా?
నిద్ర లేకుంటే చేస్తారు అసలు, కావాలని చేస్తారు అర్థమవుతలేదు, ఏమన్నా అయిందో అర్థమవుతలేదు.
మమ్మీ
రేపు ఆడ ఆంజనేయ గుడి ఉంది కదా, తాయిత కడతారు కదా, ఒకసారి ఆడికి వెళ్ళి తాయిత కట్టించుకొని వద్దాం.
కట్టించుకొద్దాం. నువ్వు ఆడ వండుకున్నావు కదా అని నేను అనుకుంటే వచ్చి ఇది ఇది వేసుకొని మళ్ళీ బీరువాలో ఉన్న షర్ట్ తీసి వేసుకొని కూర్చొని ఏదో అట్లా దయ్యమట్నం లాగా కూర్చున్నావు నువ్వు.
నేను కూర్చోలే, పండుకున్నాను. నాకు ఈ షర్ట్స్ ఈ షర్ట్ అక్కడ ఉంది, నాకు తెలీదు అసలు. మరి ఎట్లా వేసుకున్నావు నువ్వు? నాకే తెలుసు, నాకు తెలీదు. నువ్వు ఈ పింక్ కలర్ డ్రెస్ వేసుకొని మేము వేసి ఇది ఇట్లా వేసుకున్నావు. ఏమైందన్నా నీకు అసలు? నాకు తెలీదు, నాకేం తెలియదు. నువ్వు అందుకున్నావు, మీ ఇద్దరు లేపేసిర్రు. మేము అసలు బెడ్రూమ్లోకి రాలేదు. మేము వచ్చి నువ్వు అనుకున్నావు అని మీ అప్పుడు వచ్చి రేపటి నుంచి మేము కూడా అనుకున్నాం. వస్తే ఏదో సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది ఆ రోజు. అప్పుడు అప్పుడు ఒక రోజు వచ్చింది చూడు, నువ్వు కూడా విన్నావు.